కోరుకుంటున్నా. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇంకా అట్లా వీడియోలోకి వస్తే ఇంకా మన బుడ్డిగడు వీడియో పెట్టేసాడు అనమాట. చాలాసేపు అయింది పెట్టి, నేను చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సాటర్డే కదా, పిల్లలతో చేయలేకపోయాను అనమాట. ఇంకా వీడియోకి వస్తే ఏం చెప్పాడు వాడు, తమ్నేల్ ఎప్పుడు ఒకటి పెడతాడు కదా, డబ్బు కోసం మా పిల్లని అమ్మేస్తున్నాం అని పెట్టాడు. కిందేమో మా పాపను అమ్మేస్తున్నాం అని పెట్టాడు, ఏడుస్తూ సింబల్ పెట్టి. 1 మినిట్ ఏం పెట్టాడు, మా సిచ్యువేషన్ బాగాలేదు, మా అన్నలేడు కాబట్టి మేము అమ్మేస్తున్నాము, అదే దత్తత ఇచ్చేస్తున్నాం మా పిల్లని అని చెప్పి పెట్టాడు. ఓకే, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత వీడియో ఆన్ చేస్తారు కదా అందరూ, 1 మినిట్ అయిపోయిన తర్వాత అందరూ ఆన్ చేస్తారు కదా, అదే అడిగి బాగా కనుక్కున్నాడు అనమాట. 1 మినిట్ పెడితే అందరూ ఒకేసారి ఆన్ చేసి మొత్తం వింటారని చెప్పి వాడు ఎప్పుడు 1 మినిట్ ముందు పెట్టేది అంతా అబద్ధమే, నిజం ఉండదు. 1 మినిట్ పెట్టేది ఎప్పుడు ఎవరు నమ్మొద్దు, ఓకేనా. అయితే వీడియోకి వస్తే ఏం పెట్టాడు వాడు, ఇచ్చేస్తామని పెట్టాడు. మరి నీకు బాబుని పెట్టుకోవచ్చు కానీ నువ్వు తమ్నేలు పాపని ఎందుకు పెట్టావు మరి? ఎందుకంటే మీకు పాప అంటే ఇష్టం లేదు కాబట్టి. అదే బాబుని ఇచ్చేస్తామని పెట్టొచ్చు కదా, ఎట్టావు అందుట్లో అయిపోయింది. ఎప్పుడో నీకు 8 నెలల క్రితము ఇద్దరిని మీరు చూసుకోలేరేమో, ఒకవేళ పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వండి అని అడుగుంటారు. కానీ ఈ డైరెక్టర్ ఈ స్క్రిప్టెడ్కి బండతలకాయ గడికి ఏం చేయాలబ్బా, ఎప్పుడు పిచ్చోడి గురించి చెప్పి చెప్పి జనాలందరూ తిడుతున్నారు, ఎవరు నమ్మట్లేదు, ఇంటికి వచ్చి చెప్పుల దండ కూడా వేస్తారు, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఆలోచించి ఇప్పుడు ఈ మ్యాటర్ దొరికిందనమాట. అప్పుడు ఉయ్యాల్లో పడిపోయినప్పుడు వాడుకున్నాడు కదా పిల్లల్ని ఒక వారం రోజులు. ఇప్పుడు మళ్ళీ ఎవరో దత్తత కోసం అన్నారని ఇప్పుడు మళ్ళీ పిల్లల్ని తీసాడు అనమాట. పిల్లల గురించి యూజ్ చేసుకుంటే బాగా వ్యూస్ వస్తాయి, బాగా డబ్బులు వస్తాయని చెప్పి వాడేసుకుంటున్నాడు మళ్ళీ పిల్లల్ని. వీడి పిల్లల్ని కన్నదే పిల్లల్ని యూజ్ చేసుకోవడానికి, పిల్లం కడుపు అని చెప్పి పిల్లల్ని యూజ్ చేసుకోవడం, లేకపోతే ఈ నల్లోడు ఈ ముదురు బెండకాయ గానేమో వాడుకోవడం, పిచ్చోడు అని చెప్పి పెళ్ళి అని చెప్పి వాడుకోవడం. ఇప్పుడు మ్యాటర్కి వస్తే ఏంటి నాన్న, నీకు నీ పిల్లల్ని అడిగేస్తున్నారా ఏంది? 8 నెలలు వచ్చేప్పుడు ఇప్పుడు కూడా అడిగేస్తున్నారా? ఎప్పుడో ఫస్ట్ అడుగరు, ఆ విషయం కూడా చెప్పావు. ఇప్పుడే అడుగుతారా నీ పిల్లలు? నీ పిల్లలు ఏమన్నా వజ్రాలు వైడూర్యాలు ఏమన్నా బంగారంతో చేసిన పిల్లలు అనుకున్నా ఏంటి? ఈ దేశం మీద పిల్లలు లేరా? మీ పిల్లలు ఒక్కటే ఉన్నారు, ఇంకెవరు లేరా పిల్లలు? చెప్పనీకైనా ఒక అర్థం పర్థం ఉండాలి. ఎదవగా ఎప్పుడు మారతారో నీ బతుకుతూ, ఎప్పుడు చూసిన అబద్ధాలు నిజాలంటే లేవా నీ బతుక్కి? నీ పిల్లల్ని అడిగేస్తున్నారా? అసలు ఎప్పుడో అడిగిన దానికి ఇప్పుడు తీసినావంటే నువ్వు ఏమనాలి? నిన్ను పిల్లల్ని యూజ్ చేసుకోవడమే కదా. నీకు వ్యూస్ కోసం ఏమన్నా చేస్తావు నువ్వు, పిల్లల్ని యూజ్ చేసుకుంటావు, పిల్లల్ని వాడుకుంటావు, పిల్లల్ని డబ్బులు అవసరమైతే ఎవడన్నా ఒక 2 కోట్లు ఇస్తానంటే పిల్లల్ని ఈజీగా ఇచ్చేస్తాను. అర్థమైందా? నీ క్యారెక్టర్ అది, డబ్బు మనిషి నువ్వు. అయిపోయింది. ఈ నల్ల మొహం ఏం చెప్పేస్తుంది ఇలా పెట్టేసి మా ఇంటికి వచ్చేస్తున్నారు అందరు. అసలు మీ ఇల్లు ఎక్కడుందమ్మా? చెప్పు అడ్రస్ చెప్పమ్మా, వస్తాం మేము. మీ ఇల్లు పాత ఇంట్లో ఉండకుండా అందరు క్వశ్చన్లు వేస్తున్నారని ఎక్కడికో సిటీలోకి ఎక్కడికో కొనేసుకుని ఎవరికి తెలియకుండా ఇంట్లో 4 గోడల మధ్య వీడియోలు చేసేస్తూ డబ్బులు సంపాదించేస్తున్నారు. అకౌంట్లో డబ్బులు పడిపోతాయి కాబట్టి. కష్టపడేది అయితే మీరు 4 దిక్కులు కనిపిస్తారు కాబట్టి అందరు బాగా గుద్దుతారు. కాకపోతే మీరు ఎవరు కనిపించరు కదా, ఇంట్లోనే మీ ఉండే వీడియోలు చేస్తారు అంతే. ఇంట్లో నుండే మీకు డబ్బులు సంపాదించేస్తారు, అకౌంట్లో పడిపోతూ ఉంటాయి. ఇంటికి ఎవరు వస్తున్నారు చెప్పు, అసలు నీ అడ్రస్ ఎవరికి తెలీదు. అసలు మీరు ఇంటికి దిగిన తర్వాత బయట ఏముంది, ఆ పక్కన ఏముంది, పైన ఏముంది ఏమి చెప్పరు. ఎందుకంటే మిమ్మల్ని ఎవరన్నా కనుక్కున్నారనుకో ఇంటికి వచ్చి బాగా గుద్దుతారు కాబట్టి మీ ఇద్దరిని.
మీ ముగ్గురిని, అందుకే మీరు అడ్రస్ చెప్పరు. ఇప్పుడు అంటే ఇంటికి వచ్చేస్తానంట. అందరూ ఇంటికి వచ్చేసి మీ పిల్లలు మాకు ఇస్తారా, మీరు చెప్పారు కదా అంట. మేము ఎప్పుడు చెప్పాము మా పిల్లల్ని ఇస్తామని? అస్సలు మా ప్రాణం పోయినా మా పిల్లల్ని ఇయ్యము, మా పిల్లలంటే మాకు ప్రాణం, మేము చచ్చిపోతాం మా పిల్లలు లేకపోతే అని చెప్పి ఏమన్నా డ్రామాలు ఆడుతున్నారా బాబా ఇద్దరు. మీ డ్రామాలు తగలడా. మరి పిల్లల్ని ఎందుకు యూజ్ చేసుకుని ఇప్పుడు తమ్మునేలు పెట్టావు నువ్వు? డబ్బు కోసమే కదా. మరి ఎందుకు మరి నువ్వు పిల్లల్ని ఎందుకు కన్నా? డబ్బు కోసమే కదా. డబ్బు కోసమే నువ్వు పిల్లల్ని కన్నావు. యూట్యూబ్లో పెట్టి ఏదో ఒకటి వాళ్ళకి సిచ్యువేషన్ బాగాలేదని చెప్పి సెంటిమెంట్ తోటి డబ్బులు సంపాదించామని వ్యూస్ కోసం నువ్వు పిల్లల్ని కన్నావు, ఓకేనా? ఇంకా నల్లదానికైతే ఈ ఆడపిల్ల అంటే ఇష్టం లేదు కాబట్టి ఆడపిల్ల గురించి తమ్మునేలు పెట్టావు. మరి మగపిల్లడి గురించి పెట్టావు నువ్వు తమ్మునేలు? మగపిల్ల అంటే ఇష్టం లేదు, మగపిల్లని అమ్మేతామని పెట్టచ్చు, పెట్టవు. ఎందుకంటే నీకు మగపిల్లడు అంటే ఇష్టం కాబట్టి, ఆడపిల్ల అంటే నల్లదానికి ఇష్టం లేదు కాబట్టి తమ్మునేలు ఇలా పెట్టారు. ఏం లేదండి, వీళ్ళు ఎంత చెప్పినా మారరు. మారని మనుషులు ఎవరంటే వీళ్ళే. రోజుకు ఒక ఐడియా వస్తుంది వీడికి. అయ్యో ఈ పిచ్చోడు గురించి వాడికి వాడికి అంత బయటపడిపోతుంది, అందరు తిడుతున్నారు, ఇప్పుడు ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచించాడు. ఈ పిల్ల గుర్తొచ్చింది అనమాట, పాప ఏ దీన్ని వాడేసుకుందాం ఈసారికి అని చెప్పి ఎప్పుడో ఎవరో ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టింది పిల్లల్ని. చెప్పాడు అప్పుడు ఒకసారి వీడు ఏమని, మీరు చూసుకోలేకపోతే మాకు ఏంటి అంటున్నారండి, మేము అట్లా ఏం చెయ్యమండి అని అన్నారు. మరి అప్పుడే చెప్పేసావు కదా, అప్పుడే అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీసినావు పిల్ల గురించి? ఎందుకంటే వ్యూస్ కోసం, సెంటిమెంట్ కోసం. మా పిల్లలంటే మాకు ప్రాణం అండి, మా పిల్లలైతే మేము ఉండలేమండి అంటున్నాం. మరి 1 మినిట్ ముందు ఎందుకు మరి పిల్లల్ని నమ్మేస్తాను అని ఎందుకు అంటున్నావు? అలాంటప్పుడు ఆ మాటలు రాకూడదు కదా, అలాంటప్పుడు అలాంటి తమ్ముళ్ళు పెట్టకూడదు కదా. ఎందుకంటే నువ్వు ఎందుకు పెడతావంటే నువ్వు నిజంగా నీకు ఆ ఫీల్ లేదు, కన్న తండ్రి అని ఫీల్ లేదు, ఆ నోటంటూ కూడా ఎవరు ఆ మాట అనలేరు, ఓకేనా? అన్న వాళ్ళని ఎవరైనా చెప్పు తీసుకొడతారు, ఓకేనా? నువ్వు పదే పది సార్లు అలా అంటున్నావంటే నీకు ఆ నల్లదానికి ఆ పిల్ల అంటే ఇష్టం లేదు. ఆ పిల్లని మీరు ఎప్పుడైనా వీడియోల కోసం వాడుకుంటూనే ఉంటారు. ఆ మగోడిని అంటే ఏదో మగపిల్లడనే ఏమన్నా నల్లదానికి ఇష్టమని చేస్తున్నావేమో కానీ నువ్వు ఇద్దరిని పిల్లలు వాడుకుంటావు, ఓకేనా? అప్పుడు పడిపోయింది కూడా పిల్లే పడిపోయింది అన్నావు నువ్వు. ఒరే నువ్వు అసలు ఎందుకు కన్నావురా పిల్లని? ఇద్దరికి ఇద్దరు మగపిల్లలు పుట్టుంటారు, లేకపోతే సెంటిమెంట్కి ఒకళ్ళు వాడుకోవాలి కాబట్టి ఇష్టం లేని వాళ్ళు వాడుకుంటాడు కదా. అందుకని వీడు ఒక ఆడపిల్లని తీసుకొచ్చి ఆ పిల్లని, ఆడపిల్ల అంటే అందరూ సెంటిమెంట్ బాధ అవన్నీ ఉంటాయి కాబట్టి ఈ పిల్ల మీద ఏమన్నా ఉయ్యాల్లో పడిపోతున్నాడని పిల్ల గురించి వాడుకున్నాడు వీడు. ఒక 4-5 వీడియోలు తీసి చెయ్యి ఇరిగిపోయిందని, అది ఇరిగిపోయిందని పిల్ల గురించి చేశాడు. వ్యూస్ బాగా వచ్చింది, లక్షలు సంపాదించాడు. ఇప్పుడు మళ్ళీ పిల్ల ఎవరో మా పిల్లని అడిగేశారంట. మరి బోకనా కొడక, చెత్త కొడక, సొంత తండ్రి ఎవడు కూడా అలాంటి తమ్మునేలు పెట్టడు, ఎవడు కూడా అలాంటి వీడియో చేయడు 1 మినిట్ కూడా. నువ్వు చేసావంటే నువ్వు అసలు తండ్రివే కాదు, నువ్వు డబ్బు మనిషివి, నువ్వు డబ్బు కోసం ఏమైనా చేస్తావు. 1 కోటి రూపాయలు ఇస్తానంటే ఈజీగా ఆ పిల్లని ఇచ్చేస్తావు ఎవరికొకరికి. అందుట్లో నీ పిల్లల్ని అడగ నీకు ఏం పిల్లలు బయట లేరా? పిల్లలు ఎవరు బయట ఎవరు లేరా? నీకు ఒక్కడికే పుట్టాడా దేశం మీద, ఇంకెవరికి పుట్టలేదా? ఏది సరోగసి ద్వారా నువ్వు నీకు పిల్లలు కూడా పుట్టరు, ఓకేనా? సరోగసి ద్వారా నువ్వు కనేసేసి ఇప్పుడు నా పిల్లలు నా పిల్లలని బట్టలు చింపేసుకుంటున్నావు. మా పిల్లల్ని ఎవరికి ఇస్తాం? మేము ఎందుకు ఇస్తాం? మేము చచ్చిపోయిన పిల్లల్ని ఇయ్యము, మా ప్రాణాలు పోయినా మేము ఇయ్యము, మేము చచ్చేంత వరకు ఇట్లాగే పెంచుతాం. అట్లా పెంచుతావు, ఎట్లా పెంచుతావు?
చెత్త వీడియోలు చేసేసి పిల్లల మీద లేనిపోయిన పిల్లల మీద వేసేసి వీడియోలు ఇది ఇలా పడిపోయింది అలా పడిపోయింది అని చెప్పేసి వీడియోలు చేసేసి డబ్బులు సంపాదిద్దామని. నీ ఇలాంటి కన్న తండ్రి ఎవడుండరు, అలాంటి తల్లి ఎక్కడ ఉండదు. మరి కడుపు ఏమైందిరా? ఇంకొక ముగ్గురిని కంటున్నావు కదా జాంబీస్ అని, 3 జాంబీస్. మరి ఏమయ్యారు జాంబీస్? అది లేదు. అది ఎలా పడితే అలా కూర్చుండిపోద్ది, ఎలా పడితే అలా నుంచుంటుంది, ఎలా పడితే పడుకుంటుంది. అది నల్ల మొహంది. అసలు మరి ఆ పిల్లలు లేరు, మరి ఇంకా ఆ పిల్లలు కూడా వచ్చేత ఐదుగురు పిల్లలు అయిపోతారు కదా, అప్పుడు వీడియో తీసుకుని పెట్టుకోవచ్చు. ఎవరెవరు నమ్మేస్తారు అంటున్నావో, ఎవరెవరు నీ పిల్లలు అన్నారో, అది అన్నారు ఇది అన్నారు, ఓకేనా? అసలు వీడి గురించి ఎంత మాట్లాడినా తక్కువే, వీడి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. వీడిని తిట్టడమే కరెక్టు, సైలెంట్గా మాట్లాడడం వేస్ట్. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నేను మాట్లాడవలసి వస్తుంది. వస్తే ఈడికి ఉండే కొలది చింతకాయ పచ్చడి చేస్తాను నేను, ఏం తగ్గేదేం లేదు నేను. అది ఎందుకంటే వీడి గురించి వీడియోలు చూసినా, వీడి గురించి ఎవరైనా చెప్తున్నా ఆలోచించినా కానీ అసలు నేను ఇంటి పక్కన ఉంటే వీడికి దరువు ఒక్క మాదిరి అవ్వదనమాట, చాలా గట్టిగా అవుతుంది దరువు. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, ఏం లేదు. వీడియోకి వస్తే వాళ్ళ నల్ల నా ముద్ర బెండకాయ కానీ వాడికి వాడికి పిచ్చోడని వాడికి వాడికి కొంచెం గ్యాప్ ఇద్దామని నైట్ అంతా ఆలోచించేసాడు వాడు. ఆలోచించేసి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఆ పిల్లల్ని యూజ్ చేసుకుని చాలా రోజులు అయిపోయింది, పిల్లల్ని యూజ్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ యూజ్ చేసుకుందాము, అదే ఆడపిల్లని యూజ్ చేసుకోవడం అని చెప్పేసి ఎప్పుడో అడిగిన ఇప్పుడు క్వశ్చను 8 నెలలు 9 నెలల క్రితం క్వశ్చను, ఇప్పుడు మళ్ళీ ఆ పాయింట్ చిన్న పాయింట్ తీసుకుని రేట్ చేసుకుని మేము మా పిల్లని అమ్మేస్తున్నామని తమ్ముళ్ళు పెట్టాడు. డబ్బు కోసం పిల్లని అమ్మేస్తాం తమ్ముళ్ళు. మరి అలాంటి ఎందుకు పెట్టిన తమ్ముళ్ళు అలా పెట్టకూడదు కదా నువ్వు. అప్పుడు ఎవడు అడిగాడు వాడిని చెప్పు తీసి కొడతాను, నా పిల్ల నేను ఎందుకు అమ్ముతారని పెట్టాలి కదా నువ్వు తమ్ముళ్ళు. మరి అలా పెట్టకుండా మరి నా పిల్లని అమ్మేస్తున్నా డబ్బు కోసం అమ్మేస్తున్నా ఇలాగెంత పెట్టావు, అందుకని నీ మనసులో ఉంది కాబట్టి నువ్వు రియల్ తండ్రి కాదు కాబట్టి అసలు నీకు రాలేదానికి ఆ పిల్ల అంటే ఇష్టం లేదు కాబట్టి ఆ పిల్లని ఎనీ టైం మీరు వాడుకుంటూనే ఉంటారు. ఆ పిల్ల పెద్ద వరకు నువ్వు వాడుకుని ఆ పిల్లలకి వ్యూస్ కోసం డబ్బులు సంపాదించుకుంటావు. మరి అబ్బాయి గురించి పెట్టొచ్చు కదా, పెట్టవు. ఎందుకంటే ఆడు నీకు కొడుకు కాబట్టి. ఇది మొత్తానికి ఇది ఈడికి పిల్ల ఈడు పుట్టిన పిల్ల కాదు అది. మొత్తానికి ఈడు యూజ్ చేసుకుంటే ఒక పిల్లని తీసుకొచ్చాడు. ఒకళ్ళే పుట్టుంటారు, లేకపోతే ఇద్దరు పుడితే వేరే వాళ్ళకి అమ్మేసి ఈ పిల్లని తీసుకొచ్చి ఉంటారండి. ఎందుకంటే ఏ కన్నతండ్రి కూడా అలాంటి తమ్ముళ్ళు పెట్టడు, అలాంటి ముందు వీడియో చేయడు. ఇలా చేతనే అర్థమైపోతుంది ఇక్కడ ఈడెంత దిగజారిన కుక్కో, ఎంత దిగజారిన ఎదవో అర్థమైపోతుంది. డబ్బు కోసం ఏమన్నా చేస్తాడు వీడు. దాని కడుపు వాడేసుకున్నాడు, ముదురు బెండకాయ వాడేసుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ పిల్ల వచ్చేసింది అనమాట. ఈ పిల్ల గురించి ఎన్ని వీడియోలు తీస్తాడు, పిల్లని పెద్ద ఎదిగేంత వరకు ఎంత టార్చర్ పెట్టి ఎన్ని వీడియోలు తీస్తాడు వీడు మనం చెప్పలేమన్నమాట. సో అది మ్యాటర్. వీడికంట పొడుచుకొచ్చేస్తుంది అనమాట. మేము ఎవరో అమ్ముతాం అనలేదే, మేము ఎవరి దగ్గర అనలేదే, మా ఇంటికి వచ్చేస్తున్నారు, మీ ఇంటికి వచ్చేస్తున్నారు, మీ అడ్రస్ చెప్పమ్మా. నువ్వు అసలు అడ్రస్ చూపించవు, ఏం చెప్తావు, నీ ఇల్లు ఎక్కడుందో తెలియదు. ఎందుకంటే అందరూ వచ్చి నీకు చెప్పులు దండేసి బాగా గుద్దుతారు కదా, బ్యాక్ బాగా గుద్దుతారు. ఓకేనా, అర్థమైందా? ఎదవ డ్రామా లేకు, ఎదవ వీడియోలు చెయ్యకు అంటున్నావు, అయినా కానీ నువ్వు ఎదవ వీడియోలే చేస్తావు, అందరినీ యూజ్ చేసుకుంటావు. నీ బతికే నా వ్లాగ్ నా వ్లాగ్ అంటున్నావు. నీ వ్లాగ్ నువ్వు చేసుకో, కానీ మంచిగా చేసుకో. ఎవడేం నీ వ్లాగ్ చెయ్యొద్దని నిన్ను ఎవడేం అంటలేదు, నీ ఇంట్లో నువ్వు చెయ్యొద్దని ఎవడంటలేదు. చెప్పేది ఏదన్నా మంచిగా చెప్పు, ఇలాంటి వీడియోలు చెత్త వీడియోలు కాకుండా మంచి వీడియోలు చెయ్యి, మంచిగా నలుగురు ఉపయోగపడే చెయ్యి. అంతేగాని ఇట్లా ఏడ్చేసి 24 గంటలు నవరసాలు ఎక్కడ ఇస్తున్నారు నువ్వు? ఏడు ప్రసమే కదరా ఇచ్చేది.
ఓకు నా కొడక, చెత్త నా కొడక, బేబర్ష నా కొడక, సావర నీ బతుకుచ్చి. నీ గురించి ఎన్ని తిట్టినా వేస్టారా నిన్ను. అసలు నువ్వు మనిషివే కాదు. నా ఏ జనాలకు అసలు మనిషి ఎవడు కొట్టేస్తున్నాడు అమ్మ లైక్లా. అయ్య బాబా, వీడికంటే లైకుల రూపంలో పూసేసాయి ఆయింట్మెంట్ బాగా పూసేసాయి నీ సబ్స్క్రైబర్స్కి, క్రీమ్ బిస్కెట్లు ఆయింట్మెంట్లు అన్నీ పూసేసాయి. వాళ్ళు కరిగిపోయి ఇంత ఉబ్బిపోయి నీకు లైకులు కొట్టేస్తూ ఉంటారు, ఓకేనా? అది మ్యాటర్ ఏం లేదు. వీడియోలోకి వస్తే వాడంట వాళ్ళ పిల్లని ఎవరో అడిగేశారంట. వీడు మా పిల్లల్ని అడిగారు, మా ఇంటికి వచ్చి అడిగేస్తున్నారు. ఇప్పుడు ఎవరు అడుగుతున్నారు? 9 నెలలు వచ్చాక ఎవడన్నా వచ్చి అడుగుతాడా? నేను ఫస్ట్లో స్టార్టింగ్లో మీరు చూసుకోలేరేమో, ఎవరికి పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వండి అని అన్నారు ఫస్ట్లో 8 నెలలు 9 నెలల క్రితం. ఇప్పుడు ఎవడు తీశాడు నిన్ను? ఇంటికి ఎవడు వచ్చాడు నీ ఇంటికి? నీ ఇంటికి వస్తే అడ్రస్ మాకు ఆల్రెడీ వస్తుంది. అసలు నువ్వు ఎక్కడున్నా కూడా ఎవరికి తెలియట్లేదు, అర్థమైందా? తెలిసినా కానీ కంగారు పడకు, నీకు ముందుంది ముసలి పండగ, ఓకేనా? నేను ఎప్పుడు చెప్పే డైలాగే, ఈడి చెత్త వీడియోలు, లంజి వీడియోలు, బోకు వీడియోలు, బేపర్ష వీడియోలు అంటే వీడియో ఇంకేం లేదు ఫ్రెండ్స్. తమ్నేల్ ఒకటి పెట్టాడు, డబ్బు కోసం మా పిల్లల్ని అమ్మేస్తున్నానని. కింద కూడా మా పిల్లని అమ్మేస్తున్నామని పెట్టాడు. వీడియోలో 1 మినిట్ ముందు ఏం పెట్టాడు? మేము సిచ్యువేషన్ బాగాలేదు, మా అన్నీ లేక మాకు పరిస్థితి బాగా అమ్మేస్తున్నాం అన్నాడు. తర్వాత ఏమన్నాడు? మా ఇంటికి వచ్చి అందరూ అడిగేస్తున్నా, మేము ఎందుకు అమ్ముతాం, మాకేం అవసరం, మా పిల్లలు మేము అమ్ముతామా, మేము చచ్చిపోతాం, మేము చచ్చిపోయిన మా పిల్లల్ని మేము బతికిచ్చేసుకుంటే ఎలాగా? దొంగ వీడియోలు చేసేసి పిల్లల మీద డబ్బులు సంపాదించడమా? నువ్వు అసలు కన్న తండ్రివే కాదు. నీకు పిల్లల మీద లేనిపోని అన్నీ చేసి వీడియోలు చేస్తున్నా చూడు, దేవుడు అన్నవాడు ఒక రోజు నాడు నీకు చేస్తాడు, కంగారు పడకు, నీకు తీర్పు వస్తుంది, ఓకేనా? నువ్వు ఇప్పుడు ఏదో డబ్బులు వచ్చేస్తున్నాయని విర్రవీగిపోయి ఒక ఇంట్లో కూర్చొని చెత్త వీడియోలు చేయడం కాదు. నీకు ముందుంది ముసలి పండుగ. నీ వీడియోలు చూడడమనే కాదు, నీ అడ్రస్ కనుక్కుంటే అందరూ వచ్చి నిన్ను బాగా గుద్దుతారు. కంగారు పడకు. ఎవడైనా వీడి కొంపక రావట్లేదు, వీడన్నీ అబద్ధ వీడియోలు, వీడన్నీ చెత్త వీడియోలు, ఆ నల్లదో పెద్ద చెత్తది, దానికి కడుపు లేదు ఏం లేదు, అది ఆడ పక్కన కూర్చుని తానా అంటే ఇది కూడా తందానా తందానా అంటది అనమాట. సో అది ఫ్రెండ్స్ ఏం లేదు, ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, ఇంకా వ్యూస్ రావాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా thank you, thank you, thank you so much. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. Thank you, thank you, thank you, thank you so.